Hi, hello, welcome to YouTube channel. Friends, ఈరోజు కద్దు ఖీర్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. 50 లీటర్ల పాలతో కద్దు ఖీర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. కద్దు ఖీర్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాలు వేడైన తర్వాత కొన్ని పాలు తీసుకుంటున్నాను, ఒక 3 లీటర్ల నుంచి 4 లీటర్ల వరకు. ఎందుకంటే దీంట్లో కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి పనికి వస్తుందండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు యాలకుల పొడి, బాదం పప్పు, జీడిపప్పు, సగ్గుబియ్యం, కస్టర్డ్ పౌడర్, చక్కెర, పచ్చికోవా అండి. ఇంకా వీటితోటి కద్దు ఖీర్ తయారు చేయొచ్చు సింపుల్గా. పచ్చికోవా అనేది బేకరీలో దొరుకుతుందండి. పాలైతే వేడైనాయి ఫ్రెండ్స్. ఒక 100 గ్రాములు యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. పాలు వేడైన తర్వాత యాలకుల పొడి వేసుకున్నాను. 100 గ్రాముల యాలకుల పొడి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కద్దు కీరు చేసేది ఈరోజు. పాలు బాగా వేడి కావాలి ఫ్రెండ్స్. వేడి అయిన తర్వాతనే ఏదైనా వేసేది ఇందులో. 2 కేజీల బాస్మతి రైస్ ఫ్రెండ్స్. ఇది బాస్మతి రైస్ మిక్సీ పట్టుకోవాలి. మన సన్న ఉప్మా రవ్వ టైప్లో మిక్సీ పట్టుకోవాలి. 2 కేజీలు బాస్మతి రైస్. ఈ రైస్ పాలల్లో వేసిన తర్వాత ఒక 20 నిమిషాల వరకు బాగా ఉడకాలి ఫ్రెండ్స్. రైస్ మొత్తం మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్. దీంట్లో సగ్గుబియ్యం ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ అంత సగ్గుబియ్యం తీసుకు నానబెట్టుకున్నాం ముందున. నానబెట్టుకున్న తర్వాత వేసుకున్నాను. అడుగు పట్టకుండా ఎప్పటికప్పుడు కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. జీడిపప్పు పేస్ట్ ఫ్రెండ్స్, జీడిపప్పు కూడా 2 కేజీలు. దీన్ని కూడా మెత్తగా పౌడర్ పట్టేసిన.
జీడిపప్పు, బాదం పప్పు రెండు మెత్తగా పౌడర్ పట్టేసి ముందే పెట్టేసుకున్నాను. జీడిపప్పు అయితే వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. బాదం పప్పు ఫ్రెండ్స్, బాదం పప్పు కూడా 2 కేజీలు మొత్తం అయితే వేసేస్తున్నాను. ఇందులో 2 కేజీల బాదం పప్పు, 2 కేజీల జీడిపప్పు, బాస్మతి రైస్. బాస్మతి రైస్ ఉడికిన తర్వాత వేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు అయితే కద్దు ఖీర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ముందుగా తీసుకున్న పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలుపుకుంటున్నాను. 2 కేజీల కస్టర్డ్ పౌడర్. కస్టర్డ్ పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతుండాలి ఫ్రెండ్స్. మొత్తం ఒకటేసారి వేసినామంటే గడ్డలు కట్టేస్తుంది. 1 కేజీ వేసి కలుపుకున్నాను, మళ్ళీ ఇంకో కేజీ వేసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఎంత పడుతుందో అంతవరకు వేసి ఆపేస్తాను ఫ్రెండ్స్. ఇది మాత్రం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, లుండలు లుండలు లేకుండా. లుండలు లుండలు ఉంటే మొత్తం అది పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పాలల్లో వేసిన తర్వాత కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను పాలల్లో, వేడి పాలల్లో వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్, ఒకటేసారి వేయకూడదు. ఇది కూడా బాగా కలుపుతుండాలి. ఒకరు కస్టర్డ్ పౌడర్ వేస్తుంటే ఒకరు కలుపుతుండాలి ఫ్రెండ్స్. కలిపిన పౌడర్ మొత్తం వేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో ఎంత పడుతుందో చూసి అంతవరకు వేస్తాను. చిక్కగుందా పలచగుందా అనేది చూసుకుంటున్నాను. ఇంకైతే కస్టర్డ్ పౌడర్ పడుతుంది, అందుకని మళ్ళీ వేసుకుంటున్నాను. మొత్తం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కస్టర్డ్ పౌడర్ వేసిన ఒక 2 నిమిషాలలో దించేస్తాను. కద్దు ఖీర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో ఇంకా కోవా వేయాలి, చక్కెర వేయాలి ఫ్రెండ్స్. ఇది లాస్ట్కి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కోవా ముందైనా వేసుకోవచ్చు, లాస్ట్కైనా వేసుకోవచ్చు. కద్దు ఖీర్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. దించేసుకున్నాం ఇద్దరం కలిసి, నేను మా ఫ్రెండ్. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
దించేసిన తర్వాత దీంట్లో చక్కెర కలుపుకుంటాను. చక్కెర అయితే ఒక 50 లీటర్ల పాలు కాబట్టి 25 కేజీల చక్కెర అయితే పడుతుంది. 25 నుంచి 30 కేజీల వరకు చక్కెర అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. పెళ్లి ఫంక్షన్ ఫ్రెండ్స్ ఇది. Kaddu kheer, chicken biryani, double ka meetha తయారు చేయాలి అన్నట్టు.
తర్వాత.
Food colour friends, green colour ఇది. లైట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేసుకోకూడదు కలర్ చేంజ్ కావడానికి. ఇది వేయకుండా ఏం లేదు ఫ్రెండ్స్ కద్దు ఖీర్లో, కాకపోతే మేము వేసుకుంటున్నాము. Green colour friends. Kaddu kheer అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇంట్లో కూడా ఇలానే తయారు చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడటానికి సింపుల్గానే ఉంటుంది, చేయడానికి కూడా సింపుల్గానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కద్దు ఖీర్ అయితే రెడీ అయింది. 50 లీటర్ల పాలతో తయారు చేసాము. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్. చక్కెర మొత్తం కరిగిందని కలిపేసి పెట్టేస్తున్నాను. పచ్చికోవా ఫ్రెండ్స్, ఇది పచ్చికోవా బేకరీలో దొరుకుతుంది ఫ్రెండ్స్. దీంట్లో చక్కెర కలిపి ఉండదు. చక్కెర కలిపింది కూడా ఉంటుంది కానీ అది తీసుకోకూడదు. చక్కెర కలపకుండా ఉన్నదాన్నే తీసుకోవాలి, ఎందుకంటే మనం దీంట్లో చక్కెర కలుపుకుంటాం కాబట్టి సరిపోతుంది. పచ్చికోవా చక్కెరతో కలిపి వేసుకుంటున్నాను. మొత్తం కరిగిపోద్ది ఫ్రెండ్స్ ఈ వేడికే. పొయ్యి మీద ఉన్నప్పుడు వేసినా ఏం లేదు, తర్వాత ఇప్పుడు ఈ టైంలో వేసినా ఏం లేదు. కోవా కలుపుకున్న తర్వాత దీనికి కూలింగ్ కోసం ఐస్లో పెట్టాలి ఫ్రెండ్స్. ఐస్ తెచ్చి ఐస్ గిన్నె చుట్టూ పెట్టేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఒక గిన్నెలో దించి గిన్నె కోవా మొత్తం వేసేసిన తర్వాత కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.